ఈ డిస్టర్బెన్స్ అంతా ఎందుకు? దేవుడు కనపడకపోవటం వల్లే కదా. అసలు కనబడితే పోయేదిగా, దేవుడు కనపడి ఇదిగో అబ్బాయి నేను ఇట్టుంటాను అబ్బాయి అంటే పోయేదిగా, మేము శుభ్రంగా ఆయన పూజించుకునే వాళ్ళం కదా.
ఒకప్పుడు దేవుడు ఆది కాలంలో అవాదములు సృష్టించిన కాలంలో ప్రతిరోజు దేవుడు చల్లపూట, ఆదికాండం ప్రకారం ప్రతిరోజు చల్లపూట దేవుడే వచ్చి క్లియర్గా కనపడి వాళ్ళతో మాట్లాడి వెళ్ళేవాడు. మనిషి చేసిన పాపము దేవుణ్ణి దూరం చేసింది, మనిషికి దేవునికి మధ్య గ్యాప్ వచ్చింది. మీరు దేవుడు రోజు రావచ్చు కదంటే ఆయన ఎంత నీతిమంతుడు అంటే bible చెప్తుంది, చెడుతనమును చూడలేనంత నిష్కలంకమైన కనులు కలిగిన వాడు. అంటే చెడుతనాన్ని కూడా ఆయన చూడలేడు, ఆయన కన్ను దాన్ని చూడటానికి యాక్సెప్ట్ చేయదు, అంత నిష్కలంకమైనటువంటి వాడు. మనం లెగిస్తే చేసే పనులన్నీ ఇవన్నీ పెడితే ఆయన దేవుడు ఎలా మన మధ్యలో జీవిస్తాడు? అందువల్ల ఆయన ఆత్మ, ఆయన దృష్టి మన మీద ఉంటుంది. మనం ఇప్పుడు దేవుడు మన మధ్యలో కూర్చున్నాం అనుకోండి, మన మాటలు ఎలా ఉంటాయి? ఇప్పుడు మన ఇద్దరమే చక్కగా చదువుకున్నాం, మాట్లాడుకుంటున్నాం, మధ్యలో ఎవరో వేరే వేరే మాటలు మాట్లాడుతుంటే మనం ఉండగలమా? లేదా అతన్ని మన మధ్యలో ఉంచుకోగలమా?
డిస్టర్బెన్స్ లేదు.
మనమన్నా వెళ్ళిపోతాం, అతన్ని అన్న పంపిస్తాం.
అవును.
అంతే జరిగింది. భౌతికంగా దేవుడు దూరంగా ఉండటానికి రీజన్ అది. పాపం మనిషికి దేవునికి మధ్య దూరాన్ని పెంచింది.